దైవంతో ఆటలాడితే ఎంతటి వరకైనా కాలం అన్ని తిరిగి ఇచ్చేస్తుందని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ప్రజల్లో భక్తి భావనను నెలకొల్పుతూ ఆధ్యాత్మికతతో శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని నూతన పాలక మండలికి పిలుపునిచ్చారు. స్థానిక నాళం భీమరాజు వీధిలోని ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకార మహోత్సవ సభలో ఆదిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వం దేవస్థాన కమిటీలను పక్కన పెట్టేసిందని, దాంతో దేవాలయాల అభివృద్ధి కుంటుపడిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత దేవస్థాన కమిటీలు వేయడానికి ఎంతో కసరత్తు చేశామన్నారు. చైర్మన్గా మద్ది వెంకట నాగపూర్ణ శ్రీ సత్యనారాయణ డైరెక్టర్లను పూలమాలతో సత్కరించి అభినందించారు. 22వ డివిజన్ ఇన్ఛార్జ్ నగర టీడీపీ కోశాధికారి శెట్టి జగదీష్ పర్యవేక్షణలో నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాసరావు, మజ్జి రాంబాబు, రెడ్డి మనేశ్వరరావు, మాటూరి రంగారావు, మాటూరి సిద్ధు, ఇన్నమూరి దీపు, బుడ్డిగ రవి, నల్లం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు విడుదల అవ్వాలని స్వామివారిని మొక్కుదాము. అదేవిధంగా సత్కరించుకునే అవకాశం ఇదే వేదిక మీద కల్పిస్తాం.
కమిటీ వేసినప్పుడు చైర్మన్గా ఎంఎన్ రావు గారు, అలాగే డైరెక్టర్గా కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇచ్చున్నాం. ఎందుకంటే సంస్కృతి మారాలి. ఇది దేవస్థానం 22వ వార్డులో ఉంది. ఈ కమిటీ అంటే 22, 21, 23 వార్డుల నుంచి వేయమంటున్నారు. కానీ ఈ దేవుడి మీద నమ్మకంతో నగరం అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు, నమ్మకంతో మొక్కుతున్నారు, నమ్మకంగా మొక్కిన దానికి కోరికలు తీరుతా ఉన్నాయి. అలాంటప్పుడు నగరంలో అందరినీ వేయగలిగితేనే మరొక మంచి సంస్కృతికి శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతామని ప్రతి ఎండోమెంట్ కమిటీలో కూడా నగర నలుమూలల నుంచి తీసుకుంటూ స్థానికంగా వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. అది మంచి ఆలోచనతో చేశాం. మీరు కూడా దాన్ని స్వాగతించాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ ఎంఎన్ రావు గారితో పాటు డైరెక్టర్స్ అందరూ కూడా మంచి ఆలోచనతో ఉన్నవాళ్ళు, సేవా ఆలోచనతో ఉన్నవారు, భక్తి కలిగిన వారు, ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడికి వారు వంతు సేవ చేయడానికి ముందుకు వచ్చిన వారు. మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ దేవస్థానం ఏదైతే ఉందో అభివృద్ధికి పాటుపడాలని.
గతంలో గుడి కమిటీలు వేయమంటే గుడి కమిటీలు వేయకుండా తాత్సారం చేసేవారు. నేను మొత్తుకుండేవాడిని. ఒక 2 ఏళ్ళు ఒక పీరియడ్లో కొంతమందికి ఇచ్చి, మళ్ళీ ఇంకో 2 ఏళ్ళు ఇంకో పీరియడ్కి ఇంకో కొంతమందికి ఇచ్చి, ఆ చివరి వన్ ఇయర్ కూడా ఎవరో ఒకరికి ఇస్తే కవర్ అవుతారు మనకి నాయకులు, పనిచేసేవాళ్ళు, భక్తి భావాలు ఉన్నవాళ్ళు అని అంటే మా మాటలు ఎవరికి ఎక్కేవి కావు.
అందుకే చివరికి మొత్తుకోగా మొత్తుకోగా సత్యనారాయణ స్వామి టెంపుల్కి మన లాయర్ భూలోకాన్ని వేశారు. వేసిన నెలలోనే గవర్నమెంట్ పడిపోయింది. అప్పుడు వాడు ఏమన్నాడంటే, కాలికి పారాని ఆడక ముందే మొండ మూసేసాను అన్నాడు. అంత మొరటగా మాట్లాడి బాధ.